నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
ఏమైందన్నా? ఎక్కడ పోయింది? ఎక్స్క్యూజ్ మీ, ఆ కార్ మాదే. ఓ jagadhatri, jagadhatri ఇక్కడేం చేస్తున్నావు?
jagadhatri,
దాత్రి మొత్తం వెతికా లేదు.
అత్తయ్య, jagadhatri jagadhatri వచ్చారు, వెళ్దాం రండి.
మీరు ఇక్కడేం చేస్తున్నారు?
స్కూల్ ఎక్స్కర్షన్ అన్నారు, ఇక్కడేం చేస్తున్నారు మీరు?
మమ్మల్ని కానీ ఫాలో అవుతూ ఇక్కడ దాకా వచ్చారా సిస్టర్?
అయినా పిలవని పేరంటానికి ఎలా రాగలిగారు మీకే తెలియాలి.
రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదన్నట్టు మిమ్మల్ని వదిలించుకొని ఇంత దూరం వస్తే మళ్ళా ఇక్కడ కూడా తగలబడి ఉండారు.
అయినా మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరిని కలుస్తున్నామని చోటుకు వచ్చి చూడటానికి సిగ్గుగా లేదా మీకు?
మేమేం మిమ్మల్ని ఫాలో అవుతూ ఇక్కడికి రాలేదు, స్కూల్ ఎక్స్కర్షన్ కే వచ్చాము.
మరి బస్సు పిల్లలు ఎక్కడ jagadhatri?
బస్సు పాడైందక్క, బస్సు రిపేర్ అవుతుంది. నేను దాత్రి సరదాగా నడుస్తూ ఉంటే ఏదో ఫంక్షన్ లా ఉంటే చూడ్డానికి వచ్చాం.
వదిన, వీళ్ళు చెప్పేది ఒక్కటి కూడా నమ్మేలా లేదు. వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి ఏదో చేయడానికి వచ్చుంటారు, అందుకే ప్లేస్ కూడా తప్పు చెప్పారు.
మేము ఎల్బీ నగర్ దాటాక ఒక రిసార్ట్ కి.
మీరు కూడా ప్లేస్ తప్పే చెప్పారు కదా నిషి, మరి మీరు కూడా ఏమైనా చేయడానికి వచ్చారా?
అమ్మి, ఎందుకిడ గొడవ? యాడ్నో పిల్లల బస్సు ఉంది అన్నారు కదా, పోయి చూద్దాం పదా, అప్పుడు తేలిపోతుంది వీళ్ళు చెప్పేది నిజమో అబద్ధమో.
కరెక్ట్, పిల్లలు ఎక్కడున్నారు చూపించండి, చూపించండి.
పదండక్క.
బామర్ది, ఇంకెంత దూరం పోవాలి?
దగ్గరే రండి.
అమ్మి jagadhatri, ఇంకెంత దూరం నడిపిస్తారు మమ్మల్ని?
ఇక్కడే అత్తయ్య, త్వరగా పదండి.
అక్కడ ఏ బస్సు కనిపించట్లేదు కదా.
ఉంది మావయ్య గారు, కొంచెం దూరమే, నడవండి.
jagadhatri, నా వల్ల కావట్లేదు, నేను ఇక నడవలేను.
రామ్మా,
దగ్గరికి వచ్చాం రా.
బామర్ది, నా వల్ల కావడం లేదు.
రా బావా.
అమ్మి, ఇంకా ఎంతసేపు అమ్మి?
ఇదిగో వచ్చామత్తయ్య, కొంచెం దూరం వెళ్తే అదే.
అత్తయ్య, వీళ్ళు కావాలని నడిపిస్తున్నారు అత్తయ్య.
అవునమ్మి, మనల్ని కావాలనే వీళ్ళిదంతా నడిపిస్తా ఉండారు. అక్కడికి పోయాక బస్సు గాని లేకపోతే అప్పుడు చెప్తా వీళ్ళ సంగతి.
అదిగో ఇక్కడే ఉన్నారు మా స్కూల్ పిల్లలు.
ఇంత దూరం నడిపించుండవు, ఇంతకీ బస్సు ఏడమ్మి?
బస్సు రిపేర్ చేయడానికి తీసుకెళ్ళినట్టున్నారు అత్తయ్య గారు.
చూసారు కదా, అందరికీ నమ్మకం వచ్చింది కదా, పదండి వెళ్దాం.
ఒక నిమిషం, నువ్వు బాగవే.
ఎక్కడికి వెళ్తున్నావు నిషి?
అరే మీ స్కూల్ పిల్లలే కదా కేదా, ఎందుకంత కంగారు పడుతున్నావు? మాట్లాడుతుంది అంతే.
నీ పేరేంటి పాప?
రమ్య.
అమ్మా,
ఈ పాప కూడా మీ స్కూల్ పాపేనా?
ఏమైంది నిషి?
ఏమవ్వడం ఏంటి, మనందరినీ పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటుంది ఇది. చెప్పవే, ఈ పాప కూడా మీ స్కూల్ పాపేనా?
నిషి, నేను చెప్పేది ఒకసారి.
అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. మీ స్కూల్ పాపకి మాటలు ఎలా వచ్చాయి, చెవులు వినిపిస్తున్నాయి?
అమ్మో అమ్మో అమ్మో, ఎంత మోసమో. మొదట అబద్ధాలన్నీ చెప్పుండారు, ఇప్పుడేమో మోసం చేస్తా ఉండారు. ఎప్పుడు చూసినా నా తమ్ముడు నా jagadhatri అంటావు కదమ్మి, ఇలా బుద్ధెట్టాంటిదో చూసినావా కౌశికి?
నోరు తెరిచి మాట్లాడవే, ఏం చేద్దామని మాకు తెలియకుండా మా వెనకే వచ్చావు, అడుగుతుంటే తలదించుకున్నావేంటి?
నీ ప్రశ్నలకి సమాధానం కావాలంటే ముందు ఎదుటి వాళ్ళు చెప్పేది వినడం నేర్చుకో నిషి. ఆవేశపడి అరిచినంత మాత్రాన నీకు ఆన్సర్స్ దొరకవు. తను మా టీచర్ వాళ్ళ డాటర్, పిల్లలతో వాళ్ళు సరదాగా ఉంటానంటే మేము తీసుకొచ్చాము. నువ్వు కావాలంటే మిగతా పిల్లలతో మాట్లాడు చూడు.
నీ పేరేంటి బాబు? నీకు మాటలొచ్చు, చెప్పు, నీ పేరేంటి పాపా? నీ పేరేంటి?
యాడ్నో పిల్లల బస్సు ఉంది అన్నారు కదా, పోయి చూద్దాం పదా.
అన్నయ్య, ఊర్లో చౌరస్తా ఉంటుంది, నేను అందరినీ అక్కడికి తీసుకొస్తాను. మీరు ఆ లోపు పిల్లల్ని టీచర్స్ ని అరేంజ్ చేయండి.
సరే jagadhatri, కొంచెం అటు ఇటు తిప్పి తీసుకుంటా, నేను వెళ్ళి చూసుకుంటా.
Thank you అన్నయ్య.
నీకు చాక్లెట్ ఇస్తాను, నీ పేరేంటో చెప్పు. నీ పేర్లేంటి? సరే నువ్వు చెప్పు. నీకు బోలెడని బొమ్మలు ఇస్తాను, నీ పేరేంటి?
ఇప్పటికైనా నమ్ముతావా నిషి, లేదా అందరినీ పిలిపిస్తావా? అందరితో మాట్లాడి అప్పుడు నమ్ముతావా?
సరే వదినా, మేము ఇంకా బస్సు రిపేర్ అయ్యాక వెళ్ళిపోతాం. మీ రిసెప్షన్కి వెళ్ళండి.
అదేం jagadhatri, ఇంత దూరం వచ్చి రిసెప్షన్ కి రాకుండా ఎలా?
వాళ్ళు ఎలాగలా పోతారులే అమ్మి, మనకెందుకు చెప్పు.
అది కాదు పిన్ని, ఫ్యామిలీ అంతా ఉన్నాం కదా, కేదార్ jagadhatri కూడా ఉంటే బాగుంటుంది.
మీకు బాగుంటుందేమో కానీ మాకేమీ బాగుండదు వదినా. వాళ్ళ దారిన వాళ్ళని వెళ్ళిపోనివ్వండి.
మాకు కూడా వర్క్ ఉంది వదినా, మీరంతా వెళ్ళండి.
మంచిది.
నిషి వాళ్ళ మాటలకి బాధపడాలా అంటున్నారా?
అలాంటిదేమీ లేదక్క, బస్ రిపేర్ అయ్యాక పిల్లల్ని చూసుకోవాలి, ఎక్స్కర్షన్ కి తీసుకెళ్ళాలి.
టీచర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులేండి, మీరు రండి. నా మీద మీకు ఏ మాత్రం గౌరవం ఉన్నా మీరు నో చెప్పకుండా మాతో పాటే రిసెప్షన్కి వస్తున్నారు.
సరే వదినా.
ఇది ఇక్కడే ఉంటే దీని కళ్ళు కప్పి ఎలా యువరాజ్ని కలవాలి, ఎలా యువరాజ్తో వెళ్ళిపోవాలి?
టీచర్ మీరు చూసుకోండి.
అలాగే మేడం.
ఏంటత్తయ్య ఇది?
అంతా మన కర్మ.
కంగ్రాట్స్.
ఏం ఆలోచిస్తున్నావు దాత్రి?
అసలు నిషి వాళ్ళు మనకు అబద్ధం చెప్పి ఇక్కడికి ఎందుకు వచ్చారా అని
కదా. యువరాజ్ కూడా ఇదే ఏరియాలో ఉన్నాడని ఇన్ఫర్మేషన్ రావడం కోఇన్సిడెన్స్ అయితే కాదు కదా.
మొన్న కూడా నిషి ఇలాగే యువరాజ్ని కలవాలనుకున్నప్పుడు మనల్ని ఇలాగే సాంఖ్యమని డైవర్ట్ చేయాలని చూసింది.
అంటే ఇప్పుడు కూడా
మీ పని చూసుకుని తీరిగ్గా రండి, తొందర ఏం లేదు.
మేము ఎల్బీ నగర్ దాటాక ఒక రిసార్ట్ కి.
మీకు బాగుంటుందేమో కానీ మాకేమీ బాగుండదు వదినా. వాళ్ళ దారిన వాళ్ళని వెళ్ళిపోనివ్వండి. దారిన పోయే దరిద్రాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నట్టు వదిన వీళ్ళని తీసుకొచ్చి మన నెత్తిన పెట్టింది.
కష్టపడి ఇంత సెటప్ చేయించి అంత ప్లాన్ చేసి వాళ్ళిద్దరినీ సైట్ చేసి ఇక్కడికి వస్తే చాప కింద నీరులాగా మనకు కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చేశారు.
ఇప్పుడు అబ్బోడిని కలిసేదట, అమ్మిని అబ్బోడితో కలిపి పంపించేదట.
వీళ్ళు సడన్ గా ఓడిపడ్డారని యువరాజ్కి చెప్పానత్తయ్య. తను మనల్ని కలవటానికి ఏదో ఒక ప్లాన్ ఆలోచించి చెప్తానన్నాడు.
మనం వీడికొచ్చింది అబ్బోడిని కలవడానికి అని గాని అబ్బోడు అమ్మి రేపొద్దున్నే దేశం వదిలిపోతున్నారని తెలిస్తే పని కట్టుకుని పోలీసులకు చెప్తారు వీళ్ళు. ఏం చేసినా వాళ్ళ అనుమానం రాకుండా చేయాలి.
ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడికి వచ్చింది రిసెప్షన్ కి కాదు కేదార్. యువరాజ్ వీళ్ళు కలిసి ఏదో ప్లాన్ చేయబోతున్నారు.
అవును దాత్రి, మన ఎంట్రీని ఎక్స్పెక్ట్ చేయని వీళ్ళు మనం ఎక్కడ వీళ్ళ ప్లాన్ కి అడ్డొస్తామేమోనని కంగారు పడుతున్నారు.
మనం కానీ నిషి వాళ్ళని వదిలిపెట్టకుండా అబ్జర్వ్ చేస్తే నిషి వాళ్ళే మనల్ని యువరాజ్ దగ్గరికి తీసుకెళ్తారు.
ఎప్పుడు గయ్యాలిలా అరిచే మీ చెల్లి మనకి ఇంత యూజ్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
యువరాజ్ వస్తున్నా, వెళ్దాం పదండి.
పట్టుకో.
మనల్ని రమ్మన్నాడంట.
ఏం చేస్తున్నారు దాత్రి వీళ్ళు?
నాకు తెలిసి యువరాజ్ ని కలవడానికి ఏదో ప్లాన్ చేస్తున్నారు కేదార్.
అందరూ ఒకటేసారి అలా లేచి వెళ్ళిపోతున్నారు, అది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు వెళ్ళిపోయారు.
ఇదే కేదార్ వాళ్ళ ప్లాన్. నలుగురు నాలుగు వైపులా వెళ్తారు. మనం ఎవరిని ఫాలో అవుతున్నామో చూసుకొని మిగతా వాళ్ళందరూ ఒక ప్లేస్ లో జాయిన్ అవుతారు. ఆ ఒక్కరు మనల్ని తప్పించుకుని వెళ్ళి వాళ్ళని కలుస్తారు.
అమ్మ నా క్రిమినల్ తమ్ముడా, గట్టి ప్లానే వేశాడు.
సరే కేదార్, నువ్వు ఇటు వెళ్ళు, నేను అటు వెళ్తాను.
పిన్ని వాళ్ళేరి ఇప్పటిదాకా అందరూ ఇక్కడే ఉన్నారు, ఉన్నట్టుండి అందరూ మాయమైపోయారేంటి?
jagadhatri డ్యూటీ దిగి జేడీ డ్యూటీ ఎక్కిందన్నమాట.
అందరూ ఏమైపోయారు? పద సురేష్, వెళ్ళి వెతుకుదాం.
వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, జాతరలో తప్పుకోలేదు. నువ్వు కంగారు పడిపోవడానికి ఏదో పని మీద వెళ్ళుంటారు. వచ్చేస్తారులే కోచ్కి, రా కూర్చుందాం. కాసేపు చూసి అప్పటి వరకు రాకుండా ఉంటే అప్పుడు వెళ్దాం.
సరే.
కేదార్, నేను నిషికి ఫాలో అవుతున్నాను.
దాత్రి, నాకు కాచిబూచి తప్ప ఇంకెవరూ కనిపించట్లేదు.
నువ్వు వాళ్ళని ఫాలో అవ్వు. నిషిక ఏది? ఇక్కడే ఉండాలి కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఎస్. అయ్యో పిచ్చి jagadhatri, నువ్వేదో చాలా తెలివైన దాని అనుకున్నా, కానీ మరీ ఎంత సులువుగా ఉచ్చులో పడతావనుకోలేదు.
నువ్వు ఖచ్చితంగా నా వెంటే వస్తావని నాకు తెలుసు jagadhatri, అందుకే నా ప్లాన్లో నేనున్నాను.
ఈ నిషి ఏంది ఇంకా రావడం లేదు? ఆ jagadhatri నుండి తప్పించుకుండాదో లేదో.
అత్తయ్య.
వచ్చేసుండావమ్మి? ఆ jagadhatri నీ వెనకైతే రాలేదు కదా?
లేదత్తయ్య.
సరే పద, అబ్బోండి కలిసి దానికి పోదాము.
సరే
పద.
మొత్తానికి నాన్న చెప్పినట్టు కేదార్ని మన వెంట తిప్పుకుంటున్నాం. ఇలానే ఇంకో అరగంట చేస్తే చాలు.
కాచి, అసలు మీ నాన్న ఎందుకు ఇలా కేదార్ని మన వెంట తిరిగేలా చేయమని చెప్పాడు?
ఏమో ఎవరికి తెలుసు, అడిగితే మాత్రం చెప్తారా? నిషిక వాళ్ళేదో jagadhatriకి తెలియకుండా చెయ్యాలనుకుంటున్నారు.
మావయ్య యువరాజ్ని కలవడానికి వెళ్తే ఇంత ఆలస్యం చేస్తాడా? ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office లో.